ప్రముఖ హాస్యనటుడు gunduhanumantharao సోమవారం తెల్లవారుజామున తుదిశ్వాస విడిచారు. దశాబ్దాల కాలం పాటు ఆయన టాలీవుడ్ ఇండస్ట్రీని నమ్ముకుని ఉన్నారు. గత కొంతకాలంగా హనుమంతరావు అనారోగ్యంతో బాధపడుతున్న సంగతి అందరికీ తెలిసిందే. హనుమంతరావు హాస్యనటుడిగా దాదాపు నాలుగు వందలకు పైగా చిత్రాల్లో నటించారు. యమలీల, పేకాట పాపారావు, ప్రేమ వంటి చిత్రాల్లో హనుమంతరావు నటించారు. ముఖ్యంగా తొంభైలలో ఆయన ఎక్కువ చిత్రాల్లో నటించారు. హనుమంతరావు ఎనభైవ దశాబ్దంలోనే చిత్ర పరిశ్రమకు వచ్చారు. యమలీల, పేకాట పాపారావు, ఘటోత్కచుడు, రాజేంద్రుడు గజేంద్రుడు వంటి చిత్రాల ద్వారా హాస్యనటుడిగా మంచి గుర్తింపు తెచ్చుకున్నారు. సినీ అవకాశాలు తగ్గిన క్రమంలో ఆయన అమృతం సీరియల్ ద్వారా కొత్త ప్రయాణాన్ని మొదలుపెట్టారు. అమృతం సీరియల్ బుల్లితెరపై నవ్వులు పూయించింది. హనుమంతరావు కొంతకాలంగా ఆర్థిక సమస్యలతో దుర్భర జీవితం గడుపుతున్నట్లు తెలుస్తోంది. అదే క్రమంలో ఆయన అనారోగ్యంతో బాధపడుతున్నారు. ఇటీవల హనుమంతరావు అనారోగ్యంతో ఆసుపత్రిలో ఉన్న సమయంలో మెగాస్టార్ చిరంజీవి హనుమంతరావుకు ఆర్థిక సాయం అందించారు. ఈ తెల్లవారుజామున హనుమంతరావు మృతి చెందారు. దీనితో ఆయనతో నటించిన నటీనటులు, చిత్ర పరిశ్రమ శోకసంద్రంలో మునిగిపోయింది. హనుమంతరావు పంతొమ్మిది వందల యాభై ఆరు అక్టోబర్ పదిన విజయవాడలో జన్మించారు. నాటకాలపై ఆసక్తితో ఆయన పద్దెనిమిది ఏండ్ల వయసులోనే నాటకరంగం ప్రవేశం చేశారు. ఓ నాటకంలో దర్శకులు జంధ్యాల gunduhanumantharao నటనకు మెచ్చి ఆయనకు ఆహనా పెళ్ళంట చిత్రాలో అవకాశం ఇచ్చారు. ఆహనా పెళ్ళంట చిత్రం ఆల్ టైమ్ కామెడీ ఎంటర్టైనర్గా నిలిచిన సంగతి తెలిసిందే. ఆ తరువాత వరుసగా హనుమంతరావుని అవకాశాలు పలకరించాయి. ఏదేమైనప్పటికీ మనమందరం ఒక హాస్యనటుడిని కోల్పోయాము. ఆయన ఆత్మ ఎక్కడున్నా శాంతించాలని కోరుకుందాం. మీరు కూడా అలానే కోరుకుంటే ఆర్ఐపి రిప్ అని మీ సంతాపాన్ని కామెంట్స్ రూపంలో చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న గంట సింబల్ను నొక్కండి. Thanks for watching.